Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కోదాడ వ్యవసాయ మార్కెట్లో మాదిగ జేఏసీ తెలంగాణ రాష్ట్ర నాయకులు బెజవాడ శ్రావణ ఆధ్వర్యంలో మాదిగల సమ్మేళనం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ మాజీ SC corporation chairman Pidamarthi Ravi మరియు Madiga JAC Telangana working president Kondamida Govindarao పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ పిడమర్తి రవి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల వారీగా మాదిగల వర్గీకరణ చేయడం చాలా శుభపరిణామమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలన్నారు. ఏబిసిడి వర్గీకరణ రాజకీయాలకు అతీతంగా చేపట్టాలని, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ 12% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ ఉద్యమంలో మాదిగలు ముందుండి ప్రాణాలను సైతం అర్పించారన్నారు. మాదిగలు న్యాయమైన డిమాండ్లైనటువంటి 12% రిజర్వేషన్ కల్పించకపోతే మరొకసారి తెలంగాణలో మాదిగలంతా ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున డిమాండు ప్రారంభమైంది. రెండో పక్షంలో వివేక్ గారు వారి కులాన్ని రెచ్చగొడతా అన్నాడు, కేవలం మంత్రి పదవి కోసమే. ఏనాడు మాలల ఉద్యమం చేయని ఆయన ఇవాళ వర్గీకరణ వ్యతిరేకంగా మాలను రెచ్చగొడుతూ మాల మధ్య మాదిగల మధ్య వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వివేక్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా, రేవంత్ రెడ్డి గారు ఈ రెండు కులాల మధ్య గొడవ కాకుండా చూడండి, మరి వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వండి, మాకు మాత్రం ఏబిసిడి ఇవ్వండి అని నేను అంటా ఉన్నా, కోరుతా ఉన్నా. ఎందుకంటే వివేక్ గారికి మంత్రి పదవి ఇస్తే ఆయనకు సంబంధించింది, ఏబిసిడి చేస్తే మాకు మొత్తం కులానికి కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం మాకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వర్గ వర్గీకరణ ఎట్లా చేస్తుండ్రో తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లాల వర్గ వర్గీకరణ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.